Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మా ఛానల్లో కాలిఫ్లవర్ కాడలతో పచ్చడి చేస్తాను. పచ్చడి చేసి చూపిస్తాను. పచ్చడి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. నేను చేసి చూపిస్తాను.
అయితే అత్త కొత్తగా కాలిఫ్లవర్ కాడలతో పచ్చడి చేస్తున్నావా?
కాలిఫ్లవర్ పువ్వుతో వండుకుంటారు కదా మనం.
డిఫరెంట్గా.
నేను ఏంటంటే కాళ్ళు కూడా ఏంటంటే కాళ్ళలోనే ఎక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి కాళ్ళతో నేను చేసి చూపిస్తాను.
ఓకే, అయితే
కాళ్ళు కూడా మంచిది, అందుకు కూడా కాళ్ళతో చేసి చూపిస్తాను.
ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే
సరే.
చిన్ని. కాలిఫ్లవర్ పచ్చడి కావాల్సిన పదార్థాలు ఇక కాలిఫ్లవర్ కాళ్ళు ఇవి కాళ్ళతో చేస్తున్నాం మనం పచ్చడి.
ఓకే, కాళ్ళతో పచ్చడి అత్త ఇది.
ఇలా ఫ్లవరు దానికి కాళ్ళు ఉంటాయి కదా, ఇలా కాళ్ళు చివరిని ఆ కాళ్ళు దీని కింద కాళ్ళు కూడా ఉంటాయి కొంచెం పెద్ద సైజు. అవి తీసుకుని కాళ్ళు తీసుకున్నాను నేను. అవి పచ్చడికి ముక్కలు కోసుకున్నాను.
ఓకే అత్త.
ఇవి కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు, ఒక టమాటా, పచ్చిమిర్చి ఒక 5 కాయలు వేసుకుంటున్నాను.
ఓకే ఓకే
కారం పెట్టి వేసుకోవచ్చు, పండు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను.
ఓకే
దాంట్లో పచ్చడిలోకి ఇంకా మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ,
ఓకే
పోపు దినుసు, ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు.
ఓకే ఓకే అత్త.
తయారు చేసుకుందామా? చిన్ని కాలిఫ్లవర్ పచ్చడికి తయారు చేయడానికి నీకు పోపు పెట్టాను, వేపుతాను, పెనం పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను.
ఓకే అత్త.
జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు వేసాను, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను.
ఓకే అత్త. ఇవన్నీ లైట్గా ఫ్రై అవ్వాలి అత్త.
అది సమానంగా వేపుకుంటే సరిపోద్ది.
ఓకే
కొంచెం సమానంగా వేపుతాను. కొంచెం ఇలా ఫ్రై అయ్యాక పక్క తీసేస్తాను,
ఓకే అత్త.
పక్క తీస్తాను. మళ్ళీ ఎక్కువైతే మాడిపోతాయి. సమానంగా వేగితే బాగుంటాయి.
ఓకే అత్త.
కాళ్ళు వేస్తున్నాను చిన్ని, పోపులు తీస్తాం కదా, అవి కాళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వేగనీయాలి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి.
అత్త ఫ్రై అయినాయా?
మిషన్ ఇలా వేగింది కదా, ఇప్పుడు వేగేటప్పుడు నేను టమాటా వేస్తున్నాను ఇందులోనే.
ఓకే అత్త.
ఇందులో ఎల్లుల్లిపాయ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేస్తాను. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
ఓకే.
సాల్ట్ వేయడం వలన టమాటా మగ్గుతుంది. సాల్ట్ వేస్తున్నాను, బాగా ఉడుకుతాయి. చిన్నగా వేగింది కదా, ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను.
ఓకే అత్త.
కొత్తిమీర వేసాక ఎక్కువసేపు వేగనీయకూడదు, ఒక్క మగ్గు మగ్గేస్తుంది. స్టవ్ కట్టేస్తున్నాను. స్టవ్ ఆపేసాను. చల్లారాక మిక్సీ పడదాం.
ఓకే అత్త.
చిన్ని కాలిఫ్లవర్ కాళ్ళకి పచ్చడికి తయారు చేసి ఆడుతున్నాను మిక్సీ.
ఓకే.
మిక్సీ పడుతున్నాను. ముందు పప్పులు ఆడేస్తున్నాను. చింతపండు కూడా వేసేస్తున్నాను ఇందులో.
ఓకే.
మనం సాల్ట్ మగ్గేటప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం వేస్తాను నేను సాల్ట్.
ఓకే.
కొంచెం వేసి మిక్సీ పడేస్తాను. మిక్సీ పడుతున్నాను.
ఓకే.
మిక్సీని ఇలా ఆడాక ఇప్పుడు ఈ కాళ్ళు వేస్తున్నాను.
ఓకే.
కాళ్ళు వేసాక అది గట్టిగా ఆడకూడదు, ఎక్కువసేపు ఆడకూడదు.
కచ్చపచ్చగా
కచ్చపచ్చగా వెనక్కి ముందుకి ఫోర్ చేస్తే సరిపోద్ది.
ఓకే.
వెనక్కి ముందుకి ఇలా ఆపి ఆపి ఆడితే పచ్చపచ్చగా ఆడుతుంది. ఏంటంటే కాళ్ళు వేసాక కొంతమంది మెత్తగా ఆడేస్తారని చెప్తున్నాను.
ఓకే.
ఇంక ఇలా కచ్చపచ్చగా ఆడుకోవాల్సింది.
ఓకే.
ఇంకంతే. ఇలా ఆపేసేసి ఇప్పుడు పోపు పెట్టుకుందాం ఇల్లుకి.
సరే.
పోపు పెడతాను.
ఓకే.
క్యాబేజీ కాలిఫ్లవర్ పచ్చడి పోపు పెడతాను.
ఓకే.
పోపు పెడుతున్నాను.
ఓకే.
పోపు వేగిపోయింది. పచ్చడి వేస్తున్నాను.
ఓకే అత్త.
పచ్చడి వేసాక ఎక్కువసేపు ఉండకూడదు, స్టవ్ ఆపేస్తాను. ఇది ఉడకకూడదు. ఇంకా అయిపోయింది. ఇంకా పోపు వేస్తాను కదా, ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను.
ఓకే అత్త.
ఏంటంటే ఎక్కువసేపు ఉండకూడదు పచ్చడికి. చిన్ని కాలిఫ్లవర్ కాడలతో పచ్చడి చేశాను, ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
సరే, రైస్ మిక్స్ చేసుకోవచ్చా?
రైస్ చేస్తాను.
చాలా బాగుంది అత్త పచ్చడి అయితే. కాలిఫ్లవర్ కాడలతో పచ్చడి చాలా బాగుంది. అవి బాగా మగ్గపెట్టడం వల్ల పసరు వాసన ఏం రాకుండా టేస్ట్ అయితే చాలా బాగుంది. నువ్వు కొత్తిమీర, టమాటా ఇవన్నీ కూడా వేసావు కాబట్టి దేని టేస్ట్ అలా డిఫరెంట్గా బాగుంది, కొత్తగా అనిపిస్తుంది.
కాలిఫ్లవర్ ఫ్లవర్ ఎవరైనా వండుకుంటారు కదా, ఇలా కాళ్ళు కూడా వేస్ట్ చేయకుండా కాళ్ళలో ఎక్కువ మనకి పోషకాలు ఉంటాయి కదా, ఎక్కువ ఉంటాయి కదా.
అవును, ప్రోటీన్స్ ఇవన్నీ ఉంటాయి కదా.
ఎందుకంటే పైన అందరూ పువ్వు వండుకుని కాళ్ళు పడేస్తారు. ఇది కాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూసారనుకో చాలా బాగుంటుంది పచ్చడి.
అవును, సరిగ్గా మగ్గి పెట్టకపోతే పసరు వాసన కూడా వస్తుంది.
దీనివల్ల కూడా చాలా మంచిది. అది శుభ్రం నీట్గా చేసుకుని అవి బాగా వేపుకోవడం వలన కూడా ఇలా పచ్చడి కాళ్ళని కూడా మనకు తెలియదు, పచ్చడి కూడా బాగుంటుంది.
అవును, చాలా బాగుంది.
దీంట్లో ఎక్కువ పువ్వు కంటే ఎక్కువ ఇందులోనే మనకి ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఇలా చేసుకున్న తింటే టేస్ట్ కూడా బాగుంటుంది, మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
అవును, సరే,
మీరు ఇలా ట్రై చేయండి. మేము చేసిన పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చూడండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.
ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.